ఇప్పుడు ప్రస్తుతం దేశ ప్రజలందరి చూపు ఏపీ రాష్ట్రంలోని ఎన్నికల ఫలితాలపైనే ఉంది. ఈ నేపథ్యంలో రేపు కౌంటింగ్ జరగనున్న విషయం తెలిసిందే. ఇక ఈ క్రమంలో కౌంటింగ్ కి ముందే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇక విషయం ఏంటి అంటే, ఇప్పటికే పలువురు పార్టీ ముఖ్య నేతలను సీఎం జగన్ కలిసినట్టు సమాచారం. ఈ క్రమంలోనే పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆ వివరాలు ఏంటి అంటే, దేశ ప్రజలందరి చూపు ఈ క్రమంలో ఏపీ ఎన్నికలపైనే ఉండగా, ఇక జూన్ 1న విడుదలైన ఎగ్జిట్ పోల్స్ అంచనాల పైన పార్టీ నేతలతో జగన్ చర్చించారు. తాను చెప్పిన ఫలితాలే గతంలో వస్తున్నాయని, రాబోతున్నాయని జగన్ స్పష్టం చేశారు. ఎన్నికల కౌంటింగ్ పై పార్టీ ముఖ్య నేతలకు పలు సూచనలు ఇచ్చారు. అదే సమయంలో ఎన్నికల రిజల్ట్స్ పై అంచనాలు, భవిష్యత్ కార్యాచరణ పైన సీఎం జగన్ దిశానిర్దేశం చేశారు. అయితే సీఎం వైఎస్ జగన్ కౌంటింగ్ వేళ ఈ కీలక నిర్ణయాలు తీసుకున్నారన్నమాట. అదేంటంటే, మే 13న జరిగిన ఎన్నికలపై వరుసగా 2 రోజుల సమీక్ష చేశారని సమాచారం. అంతేకాక పలు మార్గాల్లో సమాచారం సేకరించి లోతుగా అధ్యయనం చేశారని టాక్. ఆ తర్వాత ఒక నిర్ణయానికి వైఎస్ జగన్ వచ్చారని తెలుస్తుంది. ఇటీవలే ఐపాక్ టీంతో జరిగిన సమావేశంలో గత ఎన్నికల కంటే ఎక్కువ సీట్లు ఈసారి సాధిస్తామని చెప్పిన విషయం తెలిసిందే. కానీ కౌంటింగ్ దగ్గర పడుతున్న ఇప్పటికీ జగన్ అదే అంచనాతో ఉన్నారు. కానీ ఎగ్జిట్ పోల్స్ మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈసారి ఓటమి దిశగా వెళ్తున్నారన్న విషయం స్పష్టమవుతోంది. ఎన్నికల ఫలితాలు వస్తుండటంతో గెలిచిన పార్టీ ఎమ్మెల్యేలతో 6న తాడేపల్లిలో మీటింగ్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. కౌంటింగ్ తర్వాత ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులతో సహా అందరూ తాడేపల్లిలో అందుబాటులో ఉండాలని ఆయన సూచించారు. అదేవిధంగా జూన్ 9న వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడానికి ముహూర్తం ఖరారు చేసినట్టు ఆ పార్టీ నేతలు అలానే వేదికను కూడా విశాఖలోని ఏయూ గ్రౌండ్లో ఖరారు చేసినట్టు తెలుస్తుంది. మరి ఒక పక్కన ఎగ్జిట్ పోల్స్ నమ్మకుండానే జగన్ ఈ రకంగా చేస్తున్నట్టు తెలుస్తుంది.